SthreeShakti free bus scheme Andhra Pradesh మహిళలకు శుభవార్త. ఏపీలో మహిళలు ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్లాలన్నా ఇకపై ప్రయాణ ఖర్చుల చింతే ఉండదు. ఎందుకంటే ఆగస్టు 15 నుంచి స్త్రీ శక్తి పథకం ప్రారంభమవుతోంది. మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లు ఇక ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. Palle Velugu, ultra Palle Velugu, metro express, city ordinary, express అనే ఐదు రకాల బస్సుల్లో ప్రయాణం ఉచితం. 8458 ఆర్టీసీ బస్సులు సిద్ధం చేసిన రాష్ట్ర ప్రభుత్వం. మహిళల భద్రత కోసం అన్ని బస్సుల్లో సీసీటీవీలు, సిబ్బందికి బాడీ కెమెరాలు. మీ ప్రయాణం సురక్షితం, సౌకర్యవంతం. బస్సు ఎక్కిన వెంటనే గుర్తింపు కార్డు చూపించి జీరో టికెట్ అడగండి. ఛార్జ్ లేదు, పూర్తిగా ఉచితం. మహిళల సాధికారత, విద్యార్థినుల భవిష్యత్తు, స్త్రీకి ఆర్థిక స్వాతంత్రం, ఇవన్నీ ఒకే ఒక్క పథకంలో. స్త్రీ శక్తి.